జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందువుల ఐక్యతని చాటుతూ హిందువులు, హిందూ సంఘాలు, స్వామీజీలు, మఠాలు, పీఠాలు కదిలి వచ్చిన సందర్భం ఇది. ఇది జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి కూలగొట్టిన అధికారులని శిక్షించాలి, అదే స్థానంలో గుడిని పునర్నిర్మించాలని ఓ నిదా నినాదంతో ఇప్పుడు వీళ్ళందరూ కదిలి వచ్చినారు. అమ్మవారు తన యొక్క శక్తిని చూపిస్తుంది. వీళ్ళందరూ కూడా ఇంతమంది వచ్చినారంటే అమ్మవారి యొక్క ప్రేరణతో వీళ్ళందరూ వచ్చినారు ఇక్కడికి. మేము ప్రభుత్వంతో ఒకటే విన్నపం చేస్తున్నాం, మీరు వచ్చి ఇక్కడ స్వయంగా ఇక్కడ చూడండి, చూసి ఇక్కడ గుడి ఉందని మీకు ఆనవాళ్ళు దొరికితే ఇక్కడ మళ్ళీ పునః నిర్మాణం చేయించండి. అదే మేము చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు కాళేశ్వరం పుష్కరాలు ఎంతో ఘనంగా చేసినారు. అసలు పుష్కరాలు ఇక్కడ జరుగుతాయా అనుకున్న సందర్భంలో కూడా రేవంత్ రెడ్డి గారు పూనుకొని, గవర్నమెంట్ పూనుకొని అంత మంచి వైభవంగా నా భూతో నా భవిష్యత్తు అన్న రీతిలో హిందువులందరూ ఎన్నో వేలు కోట్ల మంది వచ్చి స్నానాలు చేసిన కాళేశ్వరంలో మీకు అది చూసి ఇన్స్పైర్ అయ్యి మీకే విన్నపం చేస్తున్నాం. ఈ యొక్క వాయిస్ మీ దగ్గరకు వస్తే మాత్రం మీకే చెప్తున్నాము, మీరే స్వయంగా వచ్చి గుడిని చూడండి, ఇక్కడ గుడి నిర్మాణం చేయించండి. ప్రతిష్టాపన మా సాధువులందరూ వచ్చి మా సాధువుల చేతి మీద ప్రతిష్టాపన చేస్తాం. జయ గురుదేవదత్త, జయ శ్రీరామ్.